అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ రోజు నుంచి రైతులకు ఒకేసారి మనకు ఇన్పుట్ సబ్సిడీ మరియు రైతు భరోసా డబ్బులను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ నెల 12వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే కూడా రైతులందరికీ కూడా మనకి రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతు భరోసా పథకానికైతే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్పుట్ సబ్సిడీ అయితే మనకు గతంలో విడుదలైనటువంటి డబ్బులు కాబట్టి ఇది ఆటోమేటిక్గా డబ్బులు అయితే పడతాయండి. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిపి కూటమిగా ఏర్పడి అఖండ విజయాన్ని అయితే సొంతం చేసుకోవడం జరిగింది. ఇక అఖండ విజయం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు అమరావతిలో. ఈ ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత నుంచి కూడా రైతులకు గతంలో గత ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక అప్పట్లో చాలామంది రైతులకు జమ కాలేదు. ఆ రైతులందరికీ కూడా ఇంకా 163 కోట్ల రూపాయలను జమ చేయాల్సి ఉందని, వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని సీఎం చంద్రన్న హామీ ఇచ్చారు. అంతేకాకుండా మనకు రైతులకు రైతు భరోసా పథకం ద్వారా మనకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక రైతు భరోసా పథకానికి వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి రైతులు పంటలు వేసుకోవాలి కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఈ వానాకాలానికి సంబంధించి రైతు భరోసా కింద 20,000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించిన వెంటనే మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ చూస్తూనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.